Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో ఇంటర్మీడియట్ BiPC కంప్లీట్ అయిపోయిన తర్వాత స్టూడెంట్స్కి అసలు ఏ కోర్స్ చేయాలి, ఏ కోర్స్ మంచిది అన్నది చాలా వరకు కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. అయితే మనం ఈ వీడియోలో ఏంటంటే మ్యాక్సిమం ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ బైపీసీ స్టూడెంట్స్ రాసే ఎగ్జామ్స్ ఏంటి, ఆ ఎగ్జామ్స్ని బేస్ అయ్యి ఏ ఏ కోర్సెస్ ఉన్నాయి, సో ఏ ఏ కోర్సెస్ మంచివి అంటే మంచివని కాదు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే బైపీసీ స్టూడెంట్ BiPC జాయిన్ అయినప్పుడే వాళ్ళకు ఒక విజన్ ఉంటుంది, అంటే నేను ఇది చేయాలనుకుంటున్నాను, ఇది అవ్వాలనుకుంటున్నాను. సో అలా మనకంటే వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ బేస్ చేసుకుని కూడా బైపీ స్టూడెంట్ BiPC గ్రూప్ అని తీసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ వాళ్ళకి వాళ్ళకి తెలుసు, అంటే వాళ్ళు ఏ దృష్టితో అంటే ఏది ఇంట్రెస్ట్గా ఉండి బైపీసీ కోర్స్ తీసుకున్నారో వాళ్ళకి తెలుసు. అయితే వీళ్ళు అనుకున్నది గోల్ రీచ్ అవ్వకపోతే తర్వాత ఏం చేయాలనేది వీళ్ళకి పెద్ద కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. సో దానికి మనం ఏంటంటే ఈ వీడియో మీరు కంప్లీట్గా చూస్తే సో ఏ ఏ కోర్సెస్ వల్ల ఎటువంటి అడ్వాంటేజెస్ ఉన్నాయి, ఏ ఏ ఎగ్జామినేషన్ రాస్తే ఏ కోర్సెస్ చేయొచ్చు అనేది మనం ఈ వీడియోలో మీరు కంప్లీట్గా మీకు అర్థమవుతుంది. కాబట్టి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. So first of all maximum BiPC students అందరూ కూడా వీళ్ళు చేసేటటువంటి రాసే ఫస్ట్ ఎగ్జామినేషన్ ఏంటంటే NEET examination. So NEET examination అనేది మనకి ప్రతి బైపీసీ స్టూడెంట్ మ్యాక్సిమం నీట్, దాని తర్వాత ఈఏపీ సెట్, ఇదివరకు ఎంసెట్ అనేవారు ఈఏపీ సెట్ ఎగ్జామినేషన్, అలాగే ఐసీఏఆర్ ఎగ్జామినేషన్ ఒకటి, నెక్స్ట్ ఏపీ ఎంసెట్ ఒకటి, ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి కొత్తగా పెట్టారు, సో ఇది ఒకటి. నెక్స్ట్ ఐపీ మార్క్స్ బేస్ చేసుకొని ఇంకా చాలా కోర్సెస్ అయితే మాత్రం వీళ్ళకి అవైలబుల్ ఉన్నాయి బైపీసీ స్టూడెంట్స్కి. అవి ఏంటంటే మనం ఫస్ట్ చూద్దాం. సో మ్యాక్సిమం ప్రతి బైపీసీ స్టూడెంట్ ఫస్ట్ టార్గెట్ ఏముంటుందంటే ఎంబీబీఎస్ ఉంటుంది. సో మ్యాక్సిమం అందరూ కూడా ఎంబీబీఎస్ చేయడానికి మ్యాక్సిమం ఇష్టపడతారు. సో కాబట్టి మోస్ట్ వాల్యుబుల్ ఇంపార్టెన్స్ ఉన్నటువంటి గ్రూప్ అది. సో కాబట్టి మ్యాక్సిమం ఎంబీబీఎస్ చేసిన వాళ్ళు మన డాక్టర్ అయ్యి, డాక్టర్ అనేది సొసైటీలో ఎంత వాల్యుబుల్ వాల్యూ ఉంటుందో కూడా మీ అందరికీ తెలుసు. కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ ఏంటంటే ఎంబీబీఎస్కి ఇవ్వడం జరుగుతుంది. సో ఎంబీబీఎస్ మిస్ అయితే నెక్స్ట్ బీడిఎస్ అని కూడా చాలా అంటే ఇంపార్టెంట్. బీడిఎస్ పాయింట్ ఆఫ్లో చాలా మంది డాక్టర్స్ అయితే ఇవన్నీ ఎక్కువ కనిపిస్తున్నారు. సో ఏదేమైనా కూడా అది కూడా డాక్టర్ కాబట్టి చాలామంది స్టూడెంట్స్ కల డాక్టర్ అవ్వాలని. కాబట్టి ఎంబీబీఎస్ ఇది పోతే నెక్స్ట్ సెకండ్ ప్రయారిటీగా మనకి బీడిఎస్కి అవ్వడం జరుగుతుంది. సో అలాగే నీట్ పాయింట్ ఆఫ్లో రిమైనింగ్ ఉన్నట్టు ఆయుష్ కోర్సెస్ ఉంటాయి. ఆయుష్ కోర్సెస్ అంటే ఆయుర్వేదిక్ అవ్వచ్చు, నెక్స్ట్ ఏంటి యోగా అవ్వచ్చు, యునాని అవ్వచ్చు, సిద్ధ అవ్వచ్చు, హోమియోపతి అవ్వచ్చు. సో హోమియోపతి కూడా మంచి వెయిట్ అంటే వాల్యుబుల్ ఉన్నటువంటి కోర్స్ కింద చెప్పొచ్చు హోమియోపతి. అలాగే మనకి ఆయుర్వేదిక్ కూడా మంచి వాల్యుబుల్ ఉన్నటువంటి దాని కింద మనం చెప్పుకోవచ్చు. సో ఇలా మనకి M B B S, B D S, homeopathy, agriculture, so ఇవన్నీ కూడా ఏంటంటే చాలా ఇంపార్టెన్స్ ఉన్నటువంటి కోర్సెస్ కింద అయితే మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. కాబట్టి నీట్ పాయింట్ ఆఫ్లో వీళ్ళు మ్యాక్సిమం ప్రయారిటీ ఇవ్వాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంబీబీఎస్, తర్వాత బీడిఎస్, తర్వాత హోమియోపతి, నెక్స్ట్ ఆయుర్వేదిక్. సో ఇలా మనకి చూడొచ్చు మిగతా యోగా సైన్సెస్, యునాని అవ్వచ్చు, సిద్ధ అవ్వచ్చు. సో సో ఇలా మనకి ఇవన్నీ కూడా నీట్ పాయింట్ ఆఫ్లో ఉన్నటువంటి కోర్సెస్ కింద అయితే మనం చెప్పుకోవచ్చు. అయితే ఆల్రెడీ మీరు ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నీట్లో మంచి ర్యాంక్ కానీ వస్తే మ్యాక్సిమం ఎంబీబీఎస్ చాలా మంది వెళ్ళిపోతారు. సో సెకండ్ ప్రయారిటీగా బీడిఎస్ వెళ్ళడం జరుగుతుంది. సో ఆ రకంగా మనకి హోమియోపతి, ఆయుర్వేదిక్ ఇలా రావడం జరుగుతుంది. ఇది నీట్ పాయింట్ ఆఫ్ ఉన్నటువంటి కోర్సెస్. అయితే నెక్స్ట్ వచ్చేసరికి సో నీట్ పాయింట్ ఆఫ్ మీకు మంచి ర్యాంక్ రాలేదు, మీకు ఎంబీబీఎస్ ఇష్టము లేదా బీడీఎస్ చేయాలని ఉంది. సో రెండు కూడా మీకు రాలేదు. సో ఫర్దర్గా లేదు నేను నీట్ అసలు రాయలేదు సార్, ఈఏపీ సెట్ మా పాయింట్ ఆఫ్లో నేను ఏ కోర్స్ చేస్తే ఎలా ఉంటుంది. సో నీట్ తీసేస్తే సెకండ్ వచ్చేసరికి ఈఏపీ సెట్ పాయింట్ ఆఫ్లో. సో ఇది మనకి నీట్ ద్వారా వచ్చేటువంటి సీట్స్ అన్ని కూడా మనకి ఆల్ ఆల్ ఓవర్ ఇండియా మొత్తం ఇక్కడ మనకి పోటీ ఉండడం జరుగుతుంది. అయితే మనకి ఈఏపీ సెట్ అంటే ఏ స్టేట్కి ఆ స్టేట్ ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈఏపీ సెట్లో ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చేటటువంటి కోర్స్ ఏదైనా ఉందంటే అది బీవీఎస్ అంటే veterinary science. So veterinary science అంటే మనకి ఏదైతే పశువుల డాక్టర్ అంటామో సో అది చాలా వాల్యుబుల్ కోర్స్ ఇది. అయితే అక్కడ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే బీవీఎస్సీ నీట్ ద్వారా చేయడానికి అవదా, బీవీఎస్సీ నీట్ ద్వారా కూడా చేయొచ్చు. సో అదర్ స్టేట్స్లో కూడా మీరు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది కాబట్టి మీరు అక్కడ కూడా ఏదైతే మనకి బీవీఎస్సీ అంటే అదర్ స్టేట్ కూడా కూడా మీరు చేయడానికి నీట్ అయితే యూజ్ అవుతుంది. సో గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మన ఏదైతే ఏపీ ఏపీ టీఎస్ టీఎస్ ఈ రకంగా మనకి ఏ స్టేట్కి ఆ స్టేట్ చేయాల్సి వచ్చినప్పుడు ఈ లోకల్గా ఉన్నటువంటి ఏదైతే ఈఏపీ సెట్ ఉందో ఏపీ పాయింట్ ఆఫ్లో బీవీఎస్ చేయడానికి అయితే మాత్రం ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వచ్చు ఖచ్చితంగా. సో కాబట్టి ఇది కూడా డాక్టర్, కాకపోతే వెటర్నరీ డాక్టర్ అంటే మనం పశువుల డాక్టర్ అంటాం. సో ఇప్పుడు దీనికి కూడా మంచి వెయిట్ ఉన్నటువంటి కోర్స్ కింద మనం చెప్పుకోవచ్చు. సో దీని తర్వాత నెక్స్ట్ ప్రయారిటీ అగ్రికల్చర్కి ఇస్తే ఇవ్వడం జరుగుతుంది చాలా మంది. సో అగ్రికల్చర్ కూడా ఈ గవర్నమెంట్ సెక్టర్లో మంచి జాబ్స్ అయితే ఉంటాయి వీళ్ళకి. సో గవర్నమెంట్ సెక్టర్లో కాకపోయినా ప్రైవేట్ సెక్టర్స్లో అగ్రికల్చర్ చేసిన వాళ్ళు కూడా మ్యాక్సిమం చాలా వరకు వెయిటేజ్ ఉంటుంది. కాబట్టి అగ్రికల్చర్ బీఎస్సీ గుర్తుపెట్టుకోండి, బీఎస్సీ గురించి మాట్లాడుతాను నేను, ఇంటర్మీడియట్ తర్వాత నేను చేసే బీఎస్సీ కోర్స్ ఇవన్నీ కూడా. సో ఈ బీఎస్సీ అగ్రికల్చర్, హార్స్ అగ్రికల్చర్ అవ్వచ్చు. సో అగ్రికల్చర్ అనేది చాలా వెయిట్ ఉన్నటువంటి కోర్స్ అని చెప్పచ్చు. దీని తర్వాత నెక్స్ట్ ప్రయారిటీ ఇవ్వాల్సింది అంటే horticulture. So agriculture hort horticulture వచ్చేసరికి అవుతుంటే సో అగ్రికల్చర్ ఇది కూడా వన్ ఆఫ్ the part కానీ సపరేట్ చేశారు. సో హార్టికల్చర్ కూడా one of the best course కింద చెప్పొచ్చు, అంటే ఈఏపీ సెట్ పాయింట్ ఆఫ్ లో. కాబట్టి మీ ప్రయారిటీ ఎప్పుడు కూడా మనకి బీవీఎస్సీ తర్వాత అగ్రికల్చర్ తర్వాత హార్టికల్చర్ పాయింట్ ఆఫ్ లో అండి. సో దీని తర్వాత ఫార్మ్ డి, ఫార్మ్ డి కూడా నౌ డేస్ చాలా ఎక్కువ మంది స్టూడెంట్స్ ఇంట్రెస్ట్ పెడుతున్నారు. ఎందుకంటే ఫార్మ్ ఏదైతే ఫార్మ్స్ ఉందో ఫార్మ్స్ మీద వీళ్ళకి కంప్లీట్ అవగాహన అయితే రావడం జరుగుతుంది. సో ఏ మెడిసిన్ దేనికి యూజ్ అవుతుంది, ఏ మెడిసిన్ ఎంతవరకు దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏముంటాయి, సో ఎవరెవరికి ఏ మెడిసిన్ అనేది యూజ్ అవుతుంది, ఇవన్నీ కూడా మెడిసిన్ పాయింట్ ఆఫ్ వ్యూ వీళ్ళు చాలా ఎక్కువగా మనకి వాళ్ళకి నాలెడ్జ్ అనేది రావడం జరుగుతుంది. అయితే వీళ్ళు వీళ్ళు డాక్టర్సే, కానీ వీళ్ళు మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేయడానికి అయితే మాత్రం వీళ్ళకి అవ్వదు, అంటే వీళ్ళు మెడిసిన్స్ అనేవి ఇవ్వరు. సో వీళ్ళు ఏంటంటే ఏమైనా డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన మెడిసిన్స్ని కరెక్టా కాదా, మనకి అది ఎంత ప్రయారిటీలో తీసుకోవచ్చు, ఇవన్నీ కూడా అంటే మెడిసిన్ సంబంధించి మొత్తం మొత్తం డేటా అయితే వీళ్ళ దగ్గర అయితే ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇది కూడా మంచి కోర్సే. సో ఇండియాలో కంటే అబ్రాడ్లో వీళ్ళకి ఎక్కువగా వెయిటేజ్ ఉండడం జరుగుతుంది ఫార్మ్ చేసిన వాళ్ళకి. Next B P T, so bachelor of physiotherapy అంటాం. సో వీళ్ళు కూడా ఓన్గా క్లినిక్ పెట్టుకోవచ్చు, వీళ్ళు కూడా డాక్టర్స్ అవుతారు బీపీటీ చేసిన వాళ్ళు. కాబట్టి ఇది కూడా మీకు చాలా వాల్యుబుల్ కోర్స్ అని చెప్పచ్చు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్, చాలా చాలా వాల్యుబుల్ కోర్సెస్. బీవీఎస్ అవ్వచ్చు, second priority agriculture, next horticulture, pharm D చేయొచ్చు, నెక్స్ట్ బీపీటీ చేయొచ్చు. So bachelor of physiotherapy. Next B Pharmacy. చాలా మంది స్టూడెంట్స్ వాళ్ళ కెమికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు కూడా, అంటే మెడిసిన్ పాయింట్ ఆఫ్ లో బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు కూడా ఈ బీ ఫార్మసీ తీసుకోవడం జరుగుతుంది. సో బీ ఫార్మసీ కూడా చాలా ఇంపార్టెంట్. కాదు B Pharmacy, Pharm D, B Pharmacy Pharm D వాళ్ళకి ఎక్కువ ఇంకా ఈ ఏదైతే మనకి మెడిసిన్స్ మీద వాటి మీద ఎక్కువగా ఇంకా వీళ్ళకి అవగాహన రావడం జరుగుతుంది. సో ఇదండి. నెక్స్ట్ బయోటెక్నాలజీ కూడా చాలా వాల్యుబుల్ కోర్సే. బయోటెక్నాలజీలో బీఎస్సీ ఉంటుంది లేదా బీటెక్ కూడా ఉంటుంది. సో రెండిట్లో కూడా మనం ఏం చేసుకున్న వల్ల ఇది కూడా మనకి మంచి సబ్జెక్ట్ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఫుడ్ అండ్ టెక్నాలజీ ఒకటి, నెక్స్ట్ ఫిషరీస్ ఒకటి, ఫారెస్ట్రీ ఒకటి. సో ఇలా మనకి చాలా కోర్సెస్ ఉన్నాయి ఇందులో. సో ఇవన్నీ కూడా ఈఏపీ సెట్ పాయింట్ ఆఫ్ లో నేను చెప్పిన కూడా మంచి వెయిట్ ఉన్నటువంటి చాప్టర్స్. దీనిలో మనకి ఎంపీసీ వాళ్ళు బైపీసీ వచ్చేసి ఫారెన్సిక్ సైన్స్ కూడా ఉంది. సో ఇక్కడ మనకి ఈ బయోటెక్నాలజీ, ఫుడ్ అండ్ టెక్నాలజీ ఇవి కూడా మీరు ఎంపీసీ బైపీసీ స్టూడెంట్స్ ఇద్దరు కూడా చేయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది, చూసుకోండి. ఇది బీటెక్ పాయింట్ ఆఫ్ లో ఉంటుంది. సో ఇవి సో బీ బయోటెక్నాలజీతో పాటు మైక్రోబయాలజీ ఉంటుంది, అది కూడా చాలా వెయిటేజ్ ఉన్నటువంటి కోర్స్ కింద అయితే మనం చెప్పుకోవచ్చు. సో ఇది ఓవరాల్గా ఈఏపీ సెట్ పాయింట్ ఆఫ్ ఉన్నటువంటి కోర్సెస్. సో నెక్స్ట్ ఐకా ఐసీఆర్ అంటాము. ఇదేంటంటే ఇది కూడా మనకి ఎవరైతే నీట్ కండక్ట్ చేస్తారో వాళ్ళే ఎన్టీ వాళ్ళు కండక్ట్ చేస్తారు ఐసీఆర్ ఎగ్జామినేషన్ కూడా. ఇది బీఎస్సీ అగ్రికల్చర్ పాయింట్ ఆఫ్ లో, ఈ సెంట్రల్ గవర్నమెంట్ పాయింట్ ఆఫ్ లో ఉంటుంది. అలాగే ప్రతి గవర్నమెంట్ స్టేట్లో కాలేజ్లో కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ ఈ ఐసీఆర్ చేసిన వాళ్ళకి అగ్రికల్చర్ సీట్లు అనేది ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. కాబట్టి ఐసీఆర్ చేసే వాళ్ళు సో సెంట్రల్ యూనివర్సిటీస్తో పాటు అంటే మెయిన్ యూనివర్సిటీతో పాటు ప్రతి స్టేట్లో కూడా ఉన్నటువంటి అగ్రికల్చర్ కాలేజీలో ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్స్ అయితే మాత్రం వీళ్ళకి ఉండడం జరుగుతుంది ఐసీఆర్ ఎగ్జామ్ రాసిన వాళ్ళు. కాబట్టి ఇది ఈ ఎగ్జామ్ కూడా చాలా మంచి ఎగ్జామ్ అగ్రికల్చర్ చేసే చేయాలనుకున్న వాళ్ళకైతే మాత్రం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇదివరకు ఈఏపీ సెట్ పాయింట్ ఆఫ్ లో బీఎస్సీ నర్సింగ్ ఉండేది. సో ఇప్పుడు B S C nursing A P point of only A P point of లో సపరేట్ ఎగ్జామ్ పెడతారు, మిగతా స్టేట్స్ కూడా లేదు. కాబట్టి దీనికంటే ఏపీ ఎంసెట్ నర్సింగ్ సెట్ అని ఒకటి పెట్టడం జరిగింది. సో ఇది బీఎస్సీ నర్సింగ్ చేయడానికి అయితే ఇయర్ నుంచి అయితే మాత్రం దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ సో ఇది ఓవరాల్ గా ఉన్నటువంటి అయితే ఇవి కాకుండా ఇక్కడ మనం చూడండి పారామెడికల్ కోర్సెస్ చాలా ఉంటాయి. అంటే నేను ఈఏపీ ఎంసెట్ రాయలేదు, అది ఈఏపీ సెట్ రాయలేదు, నీట్ రాయలేదు, ఐసీఆర్ రాయలేదు, సియూటీ అది కూడా మంచి ఎగ్జామినేషనే. సో అంటే అదర్ స్టేట్స్లో కూడా మనం బీఎస్సీ చేయడానికి అది యూజ్ అవడం జరుగుతుంది. అయితే నెక్స్ట్ ఏంటంటే ఈ ఐపీ మార్క్స్ బేస్ చేసుకొని చేసేటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ అంటే మంచి వెయిట్ ఉన్నటువంటి ఒక ఎయిట్ పారామెడికల్ కోర్స్ అయితే ఇక్కడ రాశాను. సో ఇవి కూడా మీరు చేస్తే మీ ఫ్యూచర్ కూడా కొద్దిగా బెటర్ బెటర్గా ఉండడం జరుగుతుంది. అవి ఏంటంటే ఫస్ట్ ఆప్టోమెట్రిక్ టెక్నాలజీ, ఇది ఐకి సంబంధించినటువంటిది. ఆప్టోమెట్రిక్ టెక్నాలజీ అనేది మంచి పారామెడికల్ కోర్స్ ఇది. దీని తర్వాత సెకండ్ అంటే సో చూడండి ఇమేజింగ్ టెక్నాలజీ. ఇమేజింగ్ టెక్నాలజీ అంటే ఎక్స్రే తీయడం కానీ, ఎంఆర్ఐ స్కాన్ కానీ, సిటీ స్కాన్ కానీ. సో ఇక్కడ మనకి అలాగే సో ఇటువంటివన్నీ కూడా సో వీళ్ళు ఓన్ ల్యాబ్ కూడా పెట్టుకోవచ్చు. వీళ్ళు ల్యాబ్ పెట్టుకుని ఇమేజింగ్ టెక్నాలజీ చేసిన వాళ్ళైతే మాత్రం ఇవన్నీ కూడా తీయడానికి అయితే వీళ్ళకి ఛాన్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఇది కూడా మంచి కోర్సే. నెక్స్ట్ థర్డ్ వచ్చి anaesthesia and operation technology. So ఇక్కడ ఒక ఒక ఆపరేషన్ జరిగేటప్పుడు ప్రతి పేషెంట్కి అనస్థీసియా అంటే మత్తు ఇవ్వడం జరుగుతుంది. అది ఎంత డోస్ ఇవ్వాలి, వాళ్ళ వెయిట్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా వీళ్ళు క్యాలిక్యులేట్ చేసి కరెక్ట్గా వీళ్ళు అనస్థీసియా అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది కూడా మంచి కోర్స్ కింద చెప్పుకోవచ్చు, anaesthesia operation technology. Next fourth వచ్చేసరికి కార్డియో కార్డియో కేర్ టెక్నాలజీ. So హార్ట్కి సంబంధించి ఇలాగే కార్డియో టెక్నాలజీలో మనకంటే పెర్ఫ్యూజన్ టెక్నాలజీ కూడా ఉంటుంది. ఇది కూడా హార్ట్కి సంబంధించినటువంటిదే. సో మనకి ఏదైతే కార్డియాలజిస్ట్ ఉంటారో వాళ్ళకి అసిస్టెంట్ కూడా వీళ్ళు వీళ్ళు యూజ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి రెండు కూడా హార్ట్కి సంబంధించినటువంటి కోర్సెస్ కొంత చెప్పుకోవచ్చు. నెక్స్ట్ Neuro physiology technician, so nervous సంబంధించినటువంటి అన్ని కూడా వీళ్ళకి కూడా కొంత అవగాహన రావడం జరుగుతుంది. ఇది కూడా మంచి కోర్సు చెప్పుకోవచ్చు. Next medical lab technology, M L T అంటాం. ఇది కూడా వీళ్ళు ఓన్గా ల్యాబ్ పెట్టుకోవచ్చు. యూరిన్ యూరిన్ టెస్ట్లు, బ్లడ్ టెస్ట్లు ఇవన్నీ కూడా వీళ్ళు కూడా చేయొచ్చు. So medical lab technology M L T అని చెప్తాము. సో దీని తర్వాత renal dialysis, renal so renal dialysis technology వస్తారు. కిడ్నీ ఫెయిల్యూర్స్ పేషెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి డయాలసిస్ చేస్తుంటారు. సో డయాలసిస్ చేసే వాళ్ళు ఖచ్చితంగా ఈ కోర్స్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఇవి ఎనిమిది ఈ పారామెడికల్ కోర్స్ మోస్ట్ వాల్యుబుల్ ఉన్నటువంటి కోర్సెస్ ఇవన్నీ కూడా. సో ఇది ఐపీ మార్క్స్ బేస్ చేసుకుని దీని మీద రావడం జరుగుతుంది. సో ఇందులో కొన్నిటికి ఏమైనా ఎంసెట్ క్వాలిఫై అయినా సరే తీసుకోవడం జరుగుతుంది. సో ఇది చూసుకోండి. మాక్సిమం ఇది ఓవరాల్గా after BiPC so best courses అని కూడా నేను ఇక్కడ మీకు రాయడం జరిగింది. ఈ వీడియో మీకు ఎంతగానో హెల్ప్ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.